అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొందరు మన సమాజంలో ఎలా తయారయ్యారంటే, ఈ దేశంలో ఏ గొడవలు జరిగినా, ఏ విపత్తులు వచ్చినా వాటికి మూల కారణం ముస్లింలే అన్నట్టుగా చూపించడం కొందరికి అలవాటు అయిపోయింది. కోవిడ్ సమయంలో గరికపాటి నరసింహారావు గారు లాంటి ధార్మిక పండితులు చెప్తున్న మాట ఏమిటి అంటే, హిందువులు చనిపోతే వారి యొక్క అంతిమ సంస్కారాలు ముస్లింలు చేశారు, ఆస్తులేమో హిందువులకి కావాలి, మరియు వారి అంతిమ కార్యక్రమాలేమో ముస్లింలు చేయాలి, ఇది ఎంత దారుణమండి, పిల్లలు ఎలా తయారవుతున్నారు అని చెప్పి గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు బాధపడటం జరిగింది. అది మనందరం చూసాం కూడా. అయితే కొద్దిమంది అజ్ఞానులు, మూర్ఖులు ఏం చెప్పారంటే, ఈ కోవిడ్కి అసలు కారణం ముస్లింలే, వాళ్లే చెంచాలు వాళ్లే గిన్నెలు నాక్కుంటూ అందరిలో కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చేశారు అని చెప్పి కొందరు ప్రచారం చేశారు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ప్రచారం చేశారు. అయితే ఆ వీడియోలు రెండు వేల పద్దెనిమిదిలో బొహరా అనేటువంటి ముస్లిం తెగలో వారి ఆహారం యొక్క అలవాట్లు సాంప్రదాయాలలో ఒక భాగం ఒక్క అన్నం మెతుకు కూడా ఉంచకుండా మొత్తం క్లీన్ చేసేస్తారు, మొత్తం సాఫ్ చేసేస్తారని చెప్పేసి తర్వాత కొన్ని మీడియా ఛానల్ చెప్తేనే కానీ ఈ అజ్ఞానులకి బుద్ధి రాలేదు. ఓకేనా? అయితే అక్కడ తెలివైన వాళ్ళు ప్రశ్నించారండోయ్, ఏమని హిందూ సోదరులు అడిగారు కొద్దిమంది, ఒరే ఒకవేళ వాళ్లే కోవిడ్ని సృష్టిస్తే వాళ్లే నాక్కుంటున్నారు కదా, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చచ్చిపోతారు కదరా, బుద్ధుందా ఇలా మాట్లాడతాను అని చెప్పి కొందరు హిందూ సోదరులు ప్రశ్నించారు తెలివిగా, వాళ్ళకన్నా హ్యాట్స్ ఆఫ్. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయి, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అందులో ముస్లింలు చనిపోతున్నారు, హిందువులు చనిపోతున్నారు, క్రైస్తవులు చనిపోతున్నారు. ఎందుకంటే ఎక్కడ గొడవలు జరిగినా ఆ శత్రువుల కంటే అమాయకులు చచ్చిపోవడం సర్వసామాన్యంగా మనం చూస్తూ ఉంటాం. అంటే ఎవడైతే అరాచకానికి మూలకారకుడు ఉన్నాడో వాడికంటే మామూలు ప్రజలు చనిపోవడం అనేది మనం చాలా గొడవల్లో చూస్తూనే ఉంటాం. అలాగే బంగ్లాదేశ్లో కూడా ముస్లింలు, క్రైస్తవులు, అలాగే హిందూ సోదరులు, అలాగే ఇతర మతస్థులు కూడా చనిపోతూ ఉంటే దీన్ని హిందూ ముస్లిం గొడవ కింద క్రియేట్ చేస్తున్నారు కొందరు మూర్ఖులు, అజ్ఞానులు.
అయితే విషయం ఏంటంటే, బంగ్లాదేశీయులు భారత్లోకి చొరబడుతున్నారంటూ సంబంధం లేని పాత వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పాత వీడియోలు, దీనికి సంబంధం లేదండి అసలు. ఆ వీడియోలు ఎక్కువగా వైరల్ చేస్తున్నారు. ఇది ఫ్యాక్ట్ చెక్లో మనకు చూస్తే తెలిసింది. తర్వాత గతంలో ఒక విద్యార్థి ఆత్మహత్యకు సంబంధించి జరిగిన నిరసన వీడియోను ప్రస్తుత బంగ్లాదేశ్ ఆందోళనలో హిందూ మహిళ మీద దాడి అంటూ షేర్ చేస్తున్నారు. ఇది ఎంత మూర్ఖత్వం, మరి అజ్ఞానం, ఎంత క్రూరత్వం అంటే మనకే మనకే మధ్య గొడవలు పెట్టాలి ఏదో రకంగా. ఆ తర్వాత హరిద్వార్లో ఒక యువతిని చంపి సూట్ కేసులో తీసుకెళ్తూ యువకుడు పట్టుబడ్డ ఘటనలో లవ్ జిహాద్ కోణమేమీ లేదు. కానీ దాన్ని కూడా లవ్ జిహాద్, ఆ జిహాద్, ఈ జిహాద్ అని చెప్పి కొందరు పెట్టేశారు. ఇది ఫ్యాక్ట్ చెక్ లో తెలిసిన విషయాలు ఇవి. తర్వాత రెండు వేల నలభై ఒకటి కల్లా భారతదేశంలో ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతం ముస్లింలే ఉంటారు అని వైరల్ అవుతున్న మెసేజ్ లో నిజం లేదు. అరే నాయన, ముస్లింలు ఇద్దరికంటే ఎక్కువ కనట్లేదురా బాబు పిల్లల్ని. ఎందుకని? ప్రస్తుతంలో ఉన్నటువంటి ధరలు మరియు ప్రస్తుతంలో ఉన్నటువంటి అవసరాల యొక్క ఖర్చులు, వీటి భారాలు వాళ్ళకి కనబడుతున్నాయి, అర్థమవుతుంది. అది కూడా లేకుండా రెండు వేల నలభై ఒకటి కల్లా హిందువులు ఎవరో ఉంటారు, మొత్తం అంతా సాహిబులే వచ్చేస్తారు, మొత్తం అంతా ముస్లింలు వచ్చేస్తారని చెప్పి ఈ మెసేజ్లు వైరల్ చేస్తున్నారు. కానీ దానికి ఏం సంబంధం లేదు, ఈ విషయంలో నిజం లేదని చెప్పి ఫ్యాక్ట్ చెక్ లో తెలిసింది. బ్రెజిల్ దేశంలో ఒక వ్యక్తిని కాల్చి చంపిన వీడియోని ఉత్తరాఖండ్లో లవ్ జిహాద్ కోసం హిందూ అమ్మాయిని మాయ చేసిన మొహమ్మద్ ఇస్మాయిల్ ని చంపిన వీడియో అని చెప్పి తప్పుగా షేర్ చేస్తున్నారు. ఇది కూడా అబద్ధమే. తర్వాత దర్గా కూల్చే ప్రయత్నానికి సంబంధించిన పాత వీడియోని హిందూ దేవాలయాన్ని కూల్చేస్తున్నారంటూ షేర్ చేస్తున్నారు. ఎన్ని అబద్ధాలండి అసలు, ఎంత దారుణమండి అసలు. ఇక్కడ ఏవైతే ఈ పైన వీడియో ఉందో, గతంలో బెంగళూరులో జరిగిన బంగ్లాదేశీ మహిళ అత్యాచారానికి సంబంధించిన వీడియోను ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనకు ముడిపెడుతూ షేర్ చేస్తున్నారు. ఏది ఏమైనా మనకే మనకే మధ్య గొడవలు పెట్టాలని చాలా ఆత్రంగా ఉన్నారండి కొందరు. మరి అలాంటి మూర్ఖులతో జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకంటే మన దేశం స్వతంత్రం కోసం అష్ఫాఖుల్లా ఖాన్తో పాటు రామ్ ప్రసాద్ బిస్మిల్ ఉన్నారు. హిందూ ముస్లింలు ప్రాణత్యాగాలు చేసిన తర్వాతే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలోనే కొద్దిమంది బ్రిటిష్ వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళు తయారయ్యారు. డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు, అప్పుడే మనం ఈ దేశాన్ని దోచి దొరలకి పెట్టచ్చు, పేదోళ్ళని కొట్టచ్చు, పేదోళ్ళని మతం చుట్టూ తిప్పచ్చు. ఇలాగే మతం చుట్టూ తిరుగుతుంటారు. ముస్లిం ప్రమాదం, ముస్లిం చాలా చెడ్డవాడు, ముస్లిం మాయ చేసేవాడు, ముస్లిం హలాలంటే ఉమ్ముతాడు, ముస్లిం, ఇంక ఇయే. అది ఎక్కడ జరిగిందో, ఏం జరిగిందో, ఏ కారణమే జరిగిందో, ఎవడు నిద్ర ఏ నిద్రమాలోకంగా చేశాడో ఏమీ అడగకుండా ముస్లిం అంటే ఎలాగే, ముస్లిం అంటే అలాగే, ముస్లిం అంటే అలాగే, ముస్లిం అంటే ఇంకలాగే.
ఇంకా నిత్యావసర ధరలు ఏం పెరుగుతున్నాయి, దేశంలో ధనవంతులు ఇంకా ధనవంతులు అయిపోతున్నారు, మన దేశంలో ఉన్న సంపదలు ఎవరికి పెట్టేస్తున్నారు, ఏమి అడగొద్దు. హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని చెప్పి మనం మనం ఇలా డిస్కస్ చేసుకుంటూ చచ్చిపోదాం. సోదరులారా, సోదరీమణులారా, ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా ఒక మెసేజ్ మనకు ఎవడైనా ఫార్వర్డ్ చేశాడంటే దీంట్లో నిజం ఎంత ఉందని తెలుసుకోండి. నాకు తెలిసిన కొద్ది మంది సోదరులు ఉన్నారు, వాళ్ళు నాతో అడుగుతారు, ముస్లింలు కాదండి వాళ్ళు, బయట సోదరులు, వాళ్ళు అడుగుతారు డైరెక్ట్గా, గురుగారు ఇలా వస్తుందండి ఏంటండి దీని వివరాలు ఏంటి, వీటి వాస్తవాలు ఏంటండి అని చెప్పి. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉండాలండి. మన మతం మీద మనం ఆచరించుకుంటూ ఎదుటి మతాలను గౌరవించాలి. అదే మనం ప్రశాంతంగా బ్రతకడానికి ఒక మార్గం. మన పెద్దలు అదే చేశారు, మనం అదే బాటలో నడాలి. కొద్దిమంది రెచ్చగొట్టడానికి ఇలాంటి వీడియోలు, ఇలాంటి ఆడియోలు, ఇలాంటి ఫొటోసు, ఇలాంటి న్యూస్లు వైరల్ చేస్తున్నారనుకోండి, మనం ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాతే మనం ఇతరులకు షేర్ చేయాలి. ఇలాంటి లేనిపోని తప్పుడు ప్రచారాల నుంచి ఆ దైవం మనందరినీ రక్షించుగాక. మనందరం అన్నదమ్ముళ్లాగా ఐకమత్యంతో ఎలాగైతే మన పూర్వీకులు కలిసి ఉన్నారో అలాగే కలిసిమెలిసి బ్రతికేటువంటి భాగ్యాన్ని ఆ దైవం మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. రెండు విషయాలు ముఖ్యంగా మీతో చెప్తున్నానండి. ఒక విషయం, మీలో ఎవరైనా మంచి అత్తర్లు నా ద్వారా మీ ఇంటి వరకు కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. మీకు మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే మంచి రేటు మరియు అంతకంటే మంచి క్వాలిటీ అత్తర్లు నేను పంపుతాను ఇన్షాల్లా. అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా, సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.